గ్రీన్ రాజమండ్రి ఆరోగ్య రాజమండ్రి సాధించేందుకు ప్రతి ఒక్కరూ శక్తివంచన లేకుండా కృషి చేయాలని రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
గ్రీన్ రాజమండ్రి ఆరోగ్య రాజమండ్రి సాధించేందుకు రాజమండ్రి నగరంలో మొక్కలు కాకుండా ఏకంగా 1000 చెట్లు దశల వారీగా నాటుతున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. గ్రీన్ రాజమండ్రి ఆరోగ్య రాజమండ్రి కార్యక్రమంలో భాగంగా శనివారం దేవీచౌక్ నుంచి పేపర్ మిల్లుకు వెళ్లే ప్రధాన రహదారిలో ఆయన చెట్లు నాటే కార్యక్రమానికి జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు వై శ్రీను తదితరులతో కలిసి మాటూరి సిద్ధు సారథ్యంలో శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ, ఎన్ని చెట్లు నాటుదామని అడిగితే 11 నాటుదామని తమ నాయకులు చెప్పారని, ఎందుకంటే తమ వాళ్లు 11 సంఖ్యను మర్చిపోలేకపోతున్నారని చెలోక్తిగా అన్నారు. ప్రారంభ కార్యక్రమంలో 11 చెట్లు నాటుతున్నామని, ఒక్కో చెట్టును ఒకరు దత్తత తీసుకుని పెంచుతారని చెప్పారు. తనను భారీ మెజారిటీతో గెలిపించిన నగర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడుతున్నామని ఆయన అన్నారు. ఖర్చు కోసం చూడకుండా ఏకంగా చెట్లు నాటుతున్నామని, ఇది 10 మంది ఆదర్శంగా తీసుకోవాలని ఆయన కోరారు. అందరూ కలిసికట్టుగా ఎలాంటి స్వార్థం లేకుండా ఈ పని చేస్తున్నామని ఆయన తెలిపారు. దేవీచౌక్లో రోజూ పనుల కోసం వచ్చే వందలాది మంది కార్మికులకు నీడ కరువైందని, వారందరూ ఈ చెట్ల నీడన సేద తీరవచ్చునని ఆయన అన్నారు. సంవత్సరంలో ఈ చెట్లు చాలా పెద్దగా అవుతుందని, దానిని చూస్తే సంతోషం కలుగుతుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. ఈ చెట్ల వల్ల రాజమండ్రి నగరంలో 1 సెల్సియస్ డిగ్రీ ఉష్ణోగ్రత తగ్గినా చాలని, రాజమండ్రిలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెట్లు పెంచడం వల్ల ఉష్ణోగ్రతలు తగ్గాయట. ఆయనను ఆదర్శంగా తీసుకుని మనం కూడా చెట్లు నాటుదామని మిగతా వారు అనుకుంటే సంతోషమని ఆయన పేర్కొన్నారు. జనసంచారం ఎక్కువగా ఉండే ఇలాంటి ప్రాంతాల్లో చెట్లు ఉంటే స్వచ్ఛమైన ఆక్సిజన్ కూడా అందుతుందని ఆయన అన్నారు. భవిష్యత్ తరాల వారికి ఈ చెట్లు ఉపయోగపడే విధంగా నాటుతున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. మొక్కలు నాటి పెంచడం వల్ల పచ్చదనం, ఆరోగ్యం పెరుగుతాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. కూటమి ప్రభుత్వం బాధ్యతగా పనిచేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రే శ్రీనివాస్, మజ్జి రాంబాబు, రెడ్డి మణేశ్వరరావు, బుడ్డిగ రాధ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దేవుడు అనుగ్రహిస్తే చెప్తా ఉంటాం ప్రతిసారి, మేము మంచి తలిచి ఒక అడుగు వేస్తే, చేసే కార్యక్రమంలో నిస్వార్థంగా ఆలోచిస్తే, నీ సంకల్పం గొప్పదైతే దేవుడు నీతో 10 అడుగులు వేయిస్తారు. తప్పకుండా 10 అడుగులు వేస్తాం. కూటమికి ఓటేసిన ప్రజలందరికీ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది కూడా ఆరోగ్య రాజమండ్రి. ఆరోగ్య రాజమండ్రి ఉండాలి అని అంటే ప్రజలు ఆరోగ్యకరంగా ఉండాలి. ఆరోగ్యకరంగా ఉండాలి అని అంటే ఒక పక్కన పారిశుధ్యం ప్రక్షాళన చేస్తూ ఉన్నాం.
ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండేందుకు కృషి చేస్తూ ఉన్నాం. రెస్టారెంట్స్లో కానీ లేకపోతే మిగతా ప్రాంతాల్లో కానీ వాడుతున్నవన్నీ కూడా క్వాలిటీ ఉందో లేదో చెక్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు మంచి గాలి పీల్చుకోవడానికి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి అని అంటే ఈ చెట్లు నాటాలి. ఇది మా బాధ్యత, చేస్తున్నాం, ప్రారంభించాం. 1000 చెట్ల కార్యక్రమం కూడా అతి దగ్గరలో మా నాయకులు అందరూ ఒక సహకారం సూచనలతోటి పూర్తి చేస్తామని సంపూర్ణమైన విశ్వాసం ఉంది.